Prabhas హీరోగా మారుతి డైరెక్ట్ చేస్తున్న cinema the Raja Saab. People Media Factory బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రంలో మాలవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ వంటి ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు రిలీజ్ డేట్లు మార్చుకున్న ఈ పాన్ ఇండియా మూవీని సంక్రాంతికి విడుదల చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. ప్రమోషన్స్లో భాగంగా బుధవారం నిర్వహించిన ఈవెంట్లో నిధికి చేదు అనుభవం ఎదురైంది. The Raja Saab నుంచి సహన సహన అనే సెకండ్ సాంగ్ను లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. దీనికోసం హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని లులు మాల్లో ఈవెంట్ నిర్వహించారు. హీరోయిన్లు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లతో పాటుగా దర్శకుడు మారుతి, నిర్మాత టీజీ విశ్వప్రసాద్, ఎస్కేఎన్ హాజరయ్యారు. దీనికి పెద్ద సంఖ్యలో అభిమానులు హాజరయ్యారు. అత్యుత్సాహం ప్రదర్శిస్తూ చిత్ర బృందాన్ని ఇబ్బంది పెట్టారు. హీరోయిన్లు కూర్చున్న సోఫాల మీదకు దూసుకొచ్చారు. ఒకానొక టైంలో ఎస్కేఎన్ వాళ్లను వారించినా వినిపించుకోలేదు. ఈవెంట్ అయిపోయిన తర్వాత నిధి అగర్వాల్ కారు వద్దకు వస్తున్న సమయంలో అభిమానులు ఆమెను చాలా ఇబ్బందికి గురి చేశారు. పెద్ద ఎత్తున ఆమెను చుట్టుముట్టారు. ఒడియమ్మ బంటి అంటూ అత్యుత్సాహంతో ఆమెపై పడిపోయారు. కొంతమంది ఆమెను తాకే ప్రయత్నం చేశారు. సెక్యూరిటీ కూడా ఫ్యాన్స్ ని కంట్రోల్ చేయలేకపోయారు. చివరకు ఎలాగోలా కారు ఎక్కిన నిధి ఇదంతా ఏంటి అంటూ చిరాకు పడ్డారు. ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుంటూ అసహనం వ్యక్తం చేశారు. రాజాసాబ్ ఈవెంట్లో నిధి అగర్వాల్ని అభిమానులు ఇబ్బంది పెట్టిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె ఎంతగా ఇబ్బంది పడ్డారనేది ఇందులో క్లియర్గా కనిపిస్తోంది. దీనిపై నెటిజన్లు పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. నిర్వాహకులు సరైన జాగ్రత్తలు తీసుకోలేదని అంటున్నారు. అభిమానం పేరుతో సెలబ్రిటీలను ఇబ్బందులకు గురి చేయకూడదని, అందులోనూ ఒక హీరోయిన్ మీద పడిపోవడం సరికాదని అంటున్నారు.